Hi guys, welcome to Cric Chat with Venkatesh. తకిట తదిమి తకిట తదిమి తందాన, హృదయ లయల జతుల గతుల తెల్లాన, తడబడు అడుగుల తప్పని తాళాన, తడిసిన పెదవిని రేగిన రాగాన, శృతిని లయని ఒకటి చేసి తకిట తదిమి తకిట తదిమి తందాన, హృదయ లయల గతుల జతుల తెల్లాన. ఈ పాట ఎందుకు పాడానంటే, ఒక మాజీ ఇండియన్ క్రికెటర్ గురించి నా ఇంటర్వ్యూ ఒకటి చూశాను నేను. చాలా చూడగానే చాలా టచింగ్గా అనిపించింది, చాలా బాధగా అనిపించింది. అతని లైఫ్ స్టోరీ వింటుంటే నాకు సాగర సంగమం సినిమా మీరు చూసారో లేదో, ఈ పాట అయితే వినుంటారు, దాంట్లో కమల్ హాసన్ లైఫ్ స్టైల్ నాకు గుర్తుకొచ్చింది. మంచి టాలెంట్ ఉండి కూడా అనుకున్నది సాధించలేక ఆఖరికి తాగుడికి బానిసైన ఒక వ్యక్తి కదా సాగర్ సంగమం. అలాగే ఈ పర్టికులర్ క్రికెటర్ లైఫ్స్ కూడా లైఫ్ కూడా అనేక మలుపులు తిరిగి అతను నిజంగా డిప్రెషన్కి లోనై ఒకానొక స్టేజ్లో ఆత్మహత్య కూడా చేసుకుందాం అని చెప్పి అనుకుని ఇప్పటికి కూడా అతను ఇంకా పూర్తిగా మామూలు మనిషి అవ్వలేదు. సో అదే మనకి చాలా బాధాకరం. ఎందుకంటే ఒకప్పుడు ఎక్సలెంట్ బౌలర్ ప్రవీణ్ కుమార్ అతని పేరు, మీలో ఎంతమంది తెలుసో నాకు తెలియదు. టూ థౌజండ్ ఎయిట్లో మనం ఆస్ట్రేలియాలో సిబి సిరీస్ గెలిచాం. అప్పట్లో ట్రయాంగులర్ సిరీస్ ఉండేది ఆస్ట్రేలియాలో. ఆ ట్రయాంగులర్ సిరీస్లో మనం ఎప్పుడు ఓడిపోయాం, ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ నుంచి పోరాడుతూనే ఉన్నాం. కానీ టూ థౌజండ్ ఎయిట్లో మనం గెలిచాం. టూ థౌజండ్ ఎయిట్లో మనం ఆ ట్రయాంగులర్ సిరీస్ గెలిచాం, సిబి సిరీస్ దాని పేరు. ఫైనల్లో బెస్ట్ ఆఫ్ త్రీ ఫైనల్ ఉంటుంది. బెస్ట్ ఆఫ్ త్రీ ఫైనల్లో రెండు ఫైనల్స్ మనమే గెలిచేసాం. సో గెలిచేసరికి థర్డ్ ఫైనల్ అవ్వలేదు ఇంకా. ఒకరి ఒకటి ఒకరు ఒకటి ఒకరు గెలిస్తే థర్డ్ అవుతుంది. కానీ మనం వరుసగా రెండు గెలిచేసరికి third final was not required. అంత మంచి పర్ఫార్మెన్స్. దాంట్లో మన హీరో ఎవరంటే this man Praveen Kumar. అతని పెద్ద పేస్ లేదు, పెద్ద హైట్ లేదు, కానీ బాల్ స్వింగ్ చేసేవాడు. ఆ స్కిల్ ఉంది. భువనేశ్వర్ కుమార్ లాగా, షమీ లాగా స్కిల్ఫుల్గా, వాళ్ళు కూడా యూపీకి చెందినవాళ్ళు. ఆ స్కిల్ఫుల్గా బౌలింగ్ వేయడం చేతనం అతనికి. అండ్ సడన్గా ఒక సర్ప్రైజ్ బౌన్సర్ కూడా వేసి దాంతో కూడా వికెట్లు తీశాడు. సో అది మంచి swing bowler. He knows how to get wickets, wicket taking bowler, particularly with the new ball. మీకు పవర్ ప్లేలో వికెట్స్ ఇవ్వగల particular white ball bowler basically. టెస్ట్లో కూడా రాణించాడు అతను. టెస్ట్లో ఆడింది తక్కువ, ఆరు టెస్టులు ఆడాడు, కానీ ఇరవై ఏడు వికెట్లు అనేది తీశాడు. యా ట్వంటీ సెవెన్ వికెట్స్ తీశాడు. మంచి ట్వంటీ ఫైవ్ యావరేజ్ ఉంది. And two thousand eleven England టూర్లో మనకి పెద్ద సక్సెస్గా చాలా డిజాస్టర్స్ టూ. దాంట్లో అతను మాత్రం మంచి బౌలింగ్ వేశాడు. ఇంకా including five wicket haul in Lord's. లార్డ్స్లో five wicket haul, Lord's అక్కడ బోర్డు ఉంటుంది, లీడర్ బోర్డు ఏదో అంటారు, దాంట్లో అతని పేరు రాస్తారు. ఫైవ్ వికెట్స్ తీసుకున్న సెంచరీ రాసిన లార్డ్స్లో ఆ బోర్డులో రాస్తారు, అతని పేరు ఉంది దాంట్లో. సో ఆడిన ఆరు టెస్ట్లో కూడా he did very well. Sixty seven sixty eight sixty eight one day internationals ఆడాడు, ఎనిమిది టీ ట్వంటీస్ ఆడాడు. అండ్ పర్టికులర్లీ వైట్ బాల్ క్రికెట్లో was a big big new ball bowler, మంచి ఓపెనింగ్ బౌలర్గా ఇండియాకి ఎన్నో మంచి విజయాలు అందించాడు. అండ్ అతను ఐపీఎల్లో కూడా చాలా టీమ్స్కి ఆడాడు, ఇంక్లూడింగ్ మన సన్ రైజర్స్కో డెక్కన్ చార్జర్స్కో ఆడాడు. సన్ రైజర్స్కి ఆడాడు, యా సన్ రైజర్స్కి ఆడాడు. తర్వాత చాలా టీమ్స్కి ఆర్సీబీతో ఆర్సీబీకి ఆడాడు. ఒక మంచి బ్యాటింగ్ కూడా చేస్తాడు. ఒక సిక్స్ కొట్టాడు యూసఫ్ పఠాన్ బౌలింగ్లో టూ థౌజండ్ సిక్స్టీన్లోనే ఎప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లోనూ. ఆ సిక్స్ అంటే వన్ ట్వంటీ ఫోర్ మీటర్స్ వెళ్ళింది. ఇప్పటికీ I think ఐపీఎల్లో అదే లాంగెస్ట్ సిక్స్. అంత ఎబిలిటీ ఉన్న ప్లేయర్. యూపీకి అయితే బ్యాటింగ్ కూడా ఓపెన్ చేసేవాడు కొన్ని సందర్భాలు. సో అంత టాలెంటెడ్ ప్లేయర్, కానీ ఆశించిన స్థాయిలో అతను రాణించలేదు. Actually two thousand eleven world కప్కి అతను సెలెక్ట్ అయ్యాడు. టూ థౌజండ్ లెవెన్ వరల్డ్ కప్కి అతను సెలెక్ట్ అయ్యాడు. మన విన్నింగ్ టీమ్ మెంబర్ అయ్యి ఉండేవాడు ధోని వరల్డ్ కప్ గెలిచినప్పుడు, వన్ డే వరల్డ్ కప్. కానీ అప్పుడు అతనికి ఎల్బో ఇంజరీ అయ్యి లాస్ట్ మినిట్లో అతను విత్డ్రా అవ్వాల్సి వచ్చింది చేతి గాయం వల్ల. దానివల్ల శ్రీశాంత్ అతని ప్లేస్లో రీప్లేస్మెంట్గా వచ్చాడు. సో అక్కడి నుంచి అతని కెరియర్ కొంచెం దెబ్బతిన్నది, ఇండియా కెరియర్. అప్పటి నుంచి రికవర్, డెంగ్యూ ఫీవర్ కూడా వచ్చింది ఆ తర్వాత. సో అతని కెరియర్లో ఆశించిన స్థాయిలో అతను రాణించలేకపోయాడు. కానీ చాలా చాలా talented bowler with lot of skill. అంత స్కిల్ఫుల్ బౌలర్ మనకు అరుదుగా కనిపిస్తుంది. షమీ గురించి మాట్లాడితే అందరూ ప్రవీణ్ కుమార్ని గుర్తు చేసుకుంటున్నారు. ఆ ప్రవీణ్ కుమార్కి యాంగర్ ఇష్యూస్ ఉండేవి, అందరితో గొడవ పడేవాడు. అతను వచ్చింది కూడా యూపీలో మీరట్ నుంచి ఒక రెజ్లర్స్ ఫ్యామిలీ, కుస్తీ యోధుల ఫ్యామిలీ నుంచి వచ్చాడు. కొంచెం హార్ట్ టెంపర్డ్ మ్యాన్, గొడవ పడడం, తర్వాత ఆల్కహాల్ కొంచెం ప్రాబ్లం ఉంది అతనికి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఈ ఐపీఎల్ ఆడడం నుంచి కూడా, ఐపీఎల్ నుంచి కూడా అతనికి ప్లేస్ లేకపోవడంతో సో అనేక పోరాటాలు చేసి ఇప్పటికీ సర్వే అవుతున్నాడు. సో అతని గురించి ఒక ఇంటర్వ్యూ చూశాను నిన్ననే, నిన్న కొత్త చూశాను, ఈరోజు మార్నింగ్ పొద్దున్న లేవగానే అదే చూశాను. నా కళ్ళ నీళ్ళు రావడం ఒకటే తక్కువ, చాలా బాధ అనిపించింది. చాలా పాయిగ్నెంట్ స్టోరీ, చాలా అతని స్టోరీ చాలా చాలా ఇబ్బంది పెట్టింది. మీరు కూడా చూడండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లల్లన్ టాప్ అని చెప్పి ఒక హిందీ ఇంటర్వ్యూ అది. అతని భాష అర్థం చేసుకోవడం కష్టం, టిపికల్ యూపీ మీరట్ స్టైల్ భాష, ఎక్కువ మాట్లాడట్లేదు కూడా అతను. He is not coming out. అంటే ఎక్కడ బయట పెడితే పేర్లు బయటకు వస్తాయని చెప్పి కొంతమంది పేర్లు బయటపెట్టడానికి ఇష్టం లేక చాలా తక్కువ మాట్లాడాడు. అతని మెమరీ కూడా సరిగ్గా లేదు, ఏది అడిగినా మర్చిపోతున్నాడు. సో అతను ఇప్పటికీ కూడా పూర్తిగా మెంటల్ హెల్త్ సరిగ్గా ఉన్నట్టుగా లేదు. చాలా బాధ అనిపించింది ప్రవీణ్ కుమార్ చూస్తే. కానీ చాలా నిజాయితీగా మాట్లాడాడు ఆ ఇంటర్వ్యూలో. అతను హైలైట్ ఏంటంటే చాలా నిజాయితీగా మాట్లాడాడు. మీ ఏజ్ ఎంత అంటే ఇప్పుడు నాకు నలభై ఏళ్ళు ఉంటాయి, కానీ పేపర్ మీద తక్కువ ఉంది, థర్టీ సెవెన్ ఉంది అతని age as per official. So Indian ఇండియాలో చాలామంది ప్లేయర్స్, ఇండియాలో పాకిస్తాన్లో అదే కదా, సో మూడేళ్ళు ఎక్కువ పడ్డాయని అతను ఒప్పుకుంటున్నాడు. తర్వాత బాల్ ట్యాంపరింగ్ గురించి మాట్లాడితే పాకిస్తాన్ చేస్తారు, అందరు చేస్తారు, అది మేము చేసినట్టే అని చెప్పి, వాళ్ళు ఎక్కువ చేస్తారు మేము కొంచెం తక్కువ చేసాం అని చెప్పి అది కూడా ఒప్పుకున్నాడు. తర్వాత ఈ two thousand eleven world cup అప్పుడు నేను నా గాయాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేశాను అని చెప్పాడు. చాలామంది ప్లేయర్స్ చేసే పనే అది, ఇంజరీని దాచిపెట్టే ప్రయత్నం చేశాను అన్ని నిజాయితీగా మాట్లాడాడు. మనీ మైండెడ్లా లేడు. ఏదో మిగతా క్రికెటర్స్ చూస్తున్నాం, ఫార్మర్ క్రికెటర్స్ వాళ్ళు అకాడమీలు పెట్టుకోవడం, లేకపోతే వాళ్ళ వాళ్ళ క్రికెట్ అసోసియేషన్, వాళ్ళ స్టేట్ క్రికెట్ అసోసియేషన్లో పదవులు సంపాదించి అనవసరంగా దాంట్లో అవినీతి ఆరోపణలు ఇరుక్కోవడం, లేకపోతే కామెంటేటర్లుగా స్థిరపడడం, అక్కడి నుంచి ఎన్నో కొన్ని అటెన్షన్ సీకింగ్గా కొన్ని ట్వీట్లు పెట్టి దారకంగా పాపులర్ అయ్యే ప్రయత్నం చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ఫార్మర్ క్రికెటర్స్ అందరూ కూడా వాళ్ళు రిటైర్ అయిన తర్వాత కూడా బాగా సంపాదించుకుంటారు. కానీ ఇతను ఏంటంటే ఇతను ఎవరు పట్టించుకోవట్లేదు. అతనికి ఫైనాన్షియల్గా పెద్ద ప్రాబ్లం ఉన్నట్టుగా లేదు, ఎందుకంటే అతను ఇప్పుడు మీరట్లోనే ఉన్నాడు, సొంత ఊర్లో సొంత ఇల్లు అదే ఉంటుంది కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు, ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు. కానీ మిగతా క్రికెటర్స్తో పోలిస్తే అతను చాలా ఇబ్బందుల్లో, అంటే ఆర్థిక ఇబ్బందులు కాదు, ఎవరు పట్టించుకోవట్లేదు. నోబడి is talking to, నన్ను నాతో ఎవరు మాట్లాడట్లేదు, నాకు క్రికెట్లో ఎలాంటి సంబంధాలు, అతనికి ఏదో బౌలింగ్ కోచ్గా ఉండాలి, అతనికి నా స్కిల్ ఉంది, అతని దగ్గర ఆ స్కిల్ ఉంది, కానీ ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఏముంది, నా తాగుడు గురించి మాట్లాడతారు అందరూ, నేనేమన్నా గ్రౌండ్లో తాగుతానా నేను, మరి ఎందుకు అలా నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి. ఒక సీనియర్ క్రికెటర్ ఆడుతున్న రోజుల్లోనే ఒక సీనియర్ క్రికెటర్ అతన్ని బద్నాం చేశాడు అని చెప్పాడు. ఎవరో పేరు చెప్పలేదు. అతను సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్, సౌరవ్ గంగూలీ వాళ్ళ పీరియడ్లో ఆడాడు. ఇంకా అనిల్ కుంబ్లే ఉన్నాడు, చాలామంది ఉన్నారు. మరి ఎవరో పేరు చెప్పలేదు. ఒక సీనియర్ క్రికెటర్ నన్ను పర్టికులర్గా బద్నాం చేసే ప్రయత్నం చేశాడు అని చెప్పి పేరు చెప్పలేదు. ఆ సీనియర్ క్రికెటర్ ఎవరో ఎందుకో ఒక మంచి ప్రామిసింగ్ యంగ్స్టర్, యంగ్స్టరే కాదు మంచి బౌలర్ని ఎందుకని పనిగట్టుకుని అతను ఏమంటాడంటే, నా తాగుడు గురించి మాట్లాడేవారు స్టార్టింగ్లోనే, కెరీర్ స్టార్టింగ్లోనే సీనియర్స్ తగ్గించుకోవాలి నువ్వు లిక్కర్ ఎక్కువ తాగు, అందరూ తాగుతారు, కానీ నన్ను ఎందుకో బద్నాం చేసే ప్రయత్నం చేశారు, నా మీద ఒక అదొక బ్రాండ్ వేసి పెట్టారు, తాగుతారు. ఇతను ఏంటంటే తాగినప్పుడు కొంచెం కంట్రోల్ తప్పి కొద్దిగా ఎక్కువ మాట్లాడు, మీరట్ చెందినవాడు కదా, రఫ్గా మాట్లాడతాడు, కుస్తీ యోధుల ఫ్యామిలీ నుంచి వచ్చాడు, కొంచెం మాస్ స్టైల్లో ఉంటాడు, కొంచెం రఫ్గా డీల్ చేస్తాడు, కొంచెం టెంపర్మెంట్ ఫియర్స్ టెంపర్మెంట్ ఉంటుంది. సో దానివల్ల అతను ఎవరికి నచ్చలేదు. అదే అంటున్నాడు, ఇప్పుడు నాకు బౌలింగ్ కోచ్ అవకాశం ఎవరు ఇవ్వట్లేదు, నేను బౌలింగ్ కోచ్కి వెళ్ళాలని ఉంది నాకు, కానీ జీ హ్యూజీరి చేయను, ఎవరికి సలాం వంగి వంగి సలాం అనుకోవటం, అందుకే నాకు అది రావట్లేదు, నా పని ఏదో నేను చేసుకుంటానని చెప్తాను. సో అతను కష్టాల్లో ఉన్నాడు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అతను ఏం చెప్పాడంటే ఆ ఇంటర్వ్యూలో, నేను డిప్రెషన్ అనేది అసలు ఇండియాలో ఎవరికి తెలీదు, డిప్రెషన్కి లోన్ అవుతారనే విషయం చాలామందికి అర్థం కూడా కాదు, డిప్రెషన్ అనేది అదొక మెంటల్ ఇల్నెస్ అనేది తెలియకుండా డిప్రెషన్లో చాలామంది ఉంటారు. ఇండియాలో అది వచ్చిన బాధ. బయట వాళ్ళైతే వెంటనే ఆ డిప్రెషన్ మెంటల్ హెల్త్ అని మాట్లాడతారు, ఇండియాలో మాట్లాడతారు, ఇప్పుడిప్పుడు మాట్లాడుతున్నారు. ఈవెన్ ఫిలిం స్టార్స్ కూడా మాట్లాడుతున్నారు. దీపికా పదుకొన్ కూడా మాట్లాడింది, there was a point when I was in depression అని చెప్పి ఆ పాయింట్ కూడా చెప్తున్నాడు. డిప్రెషన్ గురించి మనకు తెలియదు, but many people are suffering from depression. మీరు అనుకుంటారు, మనం అనుకుంటాం చాలామంది ఏమంటే ఈ ఫిలిం స్టార్స్ కానీ క్రికెటర్స్ కానీ సెలబ్రిటీస్ కదా, వాళ్ళు టాప్ క్లాస్ సెలబ్రిటీస్, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళందరూ గుర్తుపడతారు, స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తారు, డబ్బుకు కూడా వాళ్ళకి పదవి ఉండదు, అయినా డిప్రెషన్ ఎందుకు వస్తుంది అని కొంతమంది సందేహం కలుగుతుంది. వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే వాళ్ళకి ఒక్కసారి వాళ్ళకి ఆ ఫేమ్ కోల్పోవడం, ఎవరు వాళ్ళని పట్టించుకోకపోవడం, ఇలాంటివన్నీ చాలా డిప్రెషన్కి లోన్ చేస్తాయి. అది చెప్పలేని బాధ. అది పదవి కోల్పోయిన పొలిటీషియన్ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. సో అది చాలా భరించలేని స్థితి. సో అలాంటి ఒక డిప్రెషన్లోకి ఇతను వెళ్ళిపోయాడు. ఏం చెప్పాడంటే ఆ ఇంటర్వ్యూలో, కొన్ని సందర్భాల్లో నేను అలా పైకి ఫ్యాన్ వంక చూస్తూ ఐదేసి గంటలు అలా చూస్తూ ఉండేవాడిని, ఏం మాట్లాడకుండా. సో అంత సీరియస్ స్టేట్ ఆఫ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు అతను. ఒక నెలన్నర పాటు హాస్పిటల్లో కూడా ఉన్నాడంట. నాకు ఒంట్లో బాగలేదని, ఎందుకు అది మెంటల్ హెల్తా ఫిజికల్ హెల్తా తెలియదు. అప్పుడు మాత్రం చాలామంది నాతో ఆడిన క్రికెటర్స్ అందరూ నాతో మాట్లాడారు, ఎవరి గురించి కూడా బ్యాడ్గా మాట్లాడలేదు. అందరి గురించి, విరాట్ కోహ్లీ నా చిన్న తమ్ముడు లాంటి వాడు, గౌతమ్ గంభీర్ నా పెద్దన్న లాంటి వాడు, అలా అందరి గురించి చాలా బాగా చెప్పాడు. తన యూపీ కొలీగ్స్ రైనా కానీ కైఫ్ కానీ వాళ్ళందరి గురించి బాగా చెప్పాడు. Dhoni is a very good captain అని చెప్పాడు. ధోని క్యాప్టెన్స్లో నేను మొదట ఆడాను, అతనికి బ్రెయిన్ కంప్యూటర్ లాంటిది మీకు అందరికీ తెలుసు, అండ్ మనిషి కూడా చాలా చాలా సింపుల్ మ్యాన్ అని ఎవరి గురించి పర్టికులర్గా బ్యాడ్గా అతను మాట్లాడలేదు, ఏమాత్రం బ్యాడ్గా మాట్లాడలేదు. అందరు కూడా కొంతమంది హెల్ప్ చేశారు, హర్భజన్ సింగ్ లాంటి వాళ్ళు అని కూడా చెప్పాడు. బట్ అతను ఖచ్చితంగా ప్రాబ్లమ్స్లో ఉన్నాడు. అతను బౌలింగ్ కోచ్గా అతన్ని తీసుకుంటే బాగుంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే అతని దగ్గర అద్భుతమైన స్కిల్ ఉంది. చాలా మంచి పాయింట్లు చెప్పాడు. ఏమన్నాడంటే ఒక మాట భలే చెప్పాడు అతను. ఏంటంటే బాల్ విషయంలో ఎలా హోల్డ్ చేయాలనేది ఇప్పుడు మనం పియానోలో ఒక్కొక్క నోట్ ఒక్క చేతిని ఎలా కదుపుతామో అలాగే బాల్ని హోల్డ్ చేయడంలో కూడా రకరకాల స్కిల్ ఉంటుంది. దాన్ని బట్టి మీకు కావాల్సిన మీ మూమెంట్ కానీ లేకపోతే వేరియేషన్స్ కానీ సాధించే అవకాశం ఉంటుంది అని చెప్పాడు. అతని దగ్గర చాలా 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 విషయం ఉంది అతని దగ్గర, కానీ ఎవరు అతన్ని పట్టించుకోవట్లేదు. ఇంటర్వ్యూలో చాలా చాలా విషయాలు అతను చెప్పకుండానే చెప్పాడు, చాలా కూడా చెప్పకుండానే అతను చెప్పడం జరిగింది. సో ఒకానొక సందర్భంలో ఒకానొక సందర్భంలో నాకు జీవితం మీద విరక్తి పుట్టి నా కారులో నా పిస్టల్ తీసుకొని గన్ తీసుకొని దూరంగా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకుందాం అన్నాను. కానీ మా పిల్లల ఫోటో కనిపించింది, యంగ్స్టర్ చిన్నపిల్లలు ఇప్పటికే వాళ్ళు స్కూల్లో చదువుకుంటున్నారు. సో వాళ్ళ ఆ ముక్కుపచ్చలాంటి పిల్లలకి ఎందుకు అన్యాయం చేయాలని చెప్పి ఆఖరి నిమిషంలో ఆత్మహత్య ప్రయత్నాన్ని విరమించుకుని వెనక్కి వచ్చానని చెప్పి అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, అంత ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయాడు. అప్పుడు అద్భుతమైన బౌలింగ్ కెరీర్ అతను. టూ థౌజండ్ సెవెన్ ఎయిట్ నుంచి ఆడుతున్నాడు ఇండియాకి అతను. చెప్పినట్టుగా సిబి సిరీస్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్, ఆ తర్వాత ఇంజరీస్, డెంగ్యూ రావడం, తర్వాత ఇంగ్లాండ్లో అద్భుతమైన bowling performance in two thousand eleven ఇంగ్లాండ్కి వెళ్ళిన సిరీస్లో. ఎందుకంటే ఆ స్వింగింగ్ కండిషన్స్ అతని స్టైల్ ఆఫ్ బౌలింగ్కి సూట్ అవుతాయి. నేను చెప్పిన సిబి సిరీస్లో అయితే అతను ఆ రెండు మ్యాచ్లో రెండు ఫైనల్స్లో అతను గిల్క్రిస్ట్ని పాంటింగ్ని టకా టకా అవుట్ చేశాడు రెండు ఇన్నింగ్స్లో కూడా. సెకండ్ టైం అయితే సెకండ్ ఫైనల్లో అయితే అతను గిల్క్రిస్ట్, పాంటింగ్, మైకేల్ క్లార్క్ని ఒకటే స్పెల్లో ముగ్గురిని చాలా చీప్గా అవుట్ చేశాడు. ఫోర్ వికెట్స్ తీశాడు ఆ ఇన్నింగ్స్లో. He was the man of the match the second final. అంత మంచి బౌలర్ అతను, అంత మంచి బౌలర్ అతను. ఇంకొకటి కూడా ఏం చెప్పాడంటే ఐపీఎల్ విషయంలో ఇక్కడ ఒక పేరు తీసుకున్నాడు. ఐపీఎల్ అంటే వీళ్ళు ఇంటర్వ్యూయర్స్ కూడా చాలా స్మార్ట్ వాళ్ళు, బలవంతంగా అతను ఆ పేరు అతను చెప్పేలా చేశారు వాళ్ళు. ఐపీఎల్ టైంలో first time I P L two thousand eight అప్పుడు డ్రాఫ్టింగే జరిగింది. అప్పుడు ఆక్షన్లో అన్నీ ఇంకా ఆక్షన్లో కాకుండా కొంత డ్రాఫ్టింగ్ కొంత ఆక్షన్ జరిగేది కదా. Even Virat Kohli was picked up by drafting. So ఆ టైంలో నాకు తెలియకుండానే ఒకరెవరో నా దగ్గర సంతకం తీసేసుకున్నారు, బెంగళూరు టీంలో నన్ను చేర్చేశారు. నాకు ఢిల్లీ వాళ్ళు కూడా నన్ను తీసుకుంటా ఉన్నారు. ఢిల్లీలో ఆడడం నాకు ఇష్టం, ఎందుకంటే ఢిల్లీ మా మీరట్కి, యూపీలో ఉన్న మీరట్కి నాకు దగ్గర. తర్వాత నాకు అక్కడ నాకు ఇంగ్లీష్ రాదు, బెంగళూరు వెళ్తే ఫుడ్ కూడా అక్కడ నాకు problem. So I wanted to play for Delhi. కానీ వీళ్ళు ఆల్రెడీ నా దగ్గర సైన్ తీసుకున్నారు, సైన్ తీసేసుకున్నారు, వాళ్ళు నన్ను కమిట్ చేసేసుకున్నారు. దాని నుంచి బయటకు వద్దామంటే నా వల్ల కాలేదు. అప్పుడు లలిత్ మోడీ, అప్పటి ఐపీఎల్ చైర్మన్, అతను నన్ను చాలా బెదిరించాడు. నువ్వు గనక ఆడక నువ్వు గనక బెంగళూరుకు ఆడకపోతే నేను నిన్ను కెరియర్ ఫినిష్ చేస్తానని చెప్పాడు అని అతను స్వయంగా చెప్పలేదు. వీళ్ళు ఇంటర్వ్యూయర్స్ ఉన్నారు కదా, వాళ్ళు అన్నారంట కదా అంటే అవునన్నాడు, అవునన్నాడు. కానీ అతని పేర్లు తీసుకోవడానికి ఇష్టపడట్లేదు. పాపం అతను ఎంత నిజాయితీగా ఉన్నాడంటే, కోచింగ్ నేను చేయడానికి ఒక ముగ్గురు నలుగురు కుర్రాళ్ళు నా దగ్గరికి వచ్చారు, వాళ్ళకి నేను ఏదో సలహా ఇచ్చాను. నేను భువి కూడా నాతో కొన్నిసార్లు మాట్లాడాడు, భువనేశ్వర్ కుమార్.
అని చెప్పాడు. సో వాళ్ళకి నేను చెప్పాను తప్ప ఎప్పుడు డబ్బులు తీసుకోలేదు. డబ్బులు నాకెందుకు, నాకు క్రికెట్ చాలా ఇచ్చింది, ఈ బాల్ నాకు చాలా ఇచ్చింది, నేను ఎందుకు దాని నుంచి మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఆశించాలి? నేను ఇప్పటికీ కోచింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఎవరికైనా కోచింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, డబ్బులు తీసుకోనని చెప్పి. అంత నిజాయితీ నిజాయితీగా మాట్లాడుతున్నాడు అతను. అతనికి ఏంటంటే కొద్దిగా ఇంపార్టెన్స్ కావాలి, అతని స్కిల్ని గుర్తించాలి, అతన్ని ఆ ఎబిలిటీకి తగిన గుర్తింపు రావాలి. సో అది లేక అతను బాధపడుతున్నాడు చాలా చాలా. మీకు ఆ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ ఇంటర్వ్యూ తాలూకు లింక్, మీరు అది అది కూడా చూడండి. చాలా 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 ఇంట్రెస్టింగ్గా, చాలా హార్ట్ టచింగ్గా ఉంది ఆ ఇంటర్వ్యూ. ప్రవీణ్ కుమార్ మీలో చాలామందికి అతని గురించి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ తెలిసిన వాళ్ళు మాత్రం అతని బౌలింగ్ విషయంలో very very highly competitive, aggressive cricketer. చాలామంది అంపైర్లతో గొడవ పడ్డాడు, వాళ్ళ ఇంటి దగ్గర కొంతమంది గొడవలు పడ్డాడు. ఎన్ని అతని యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి అతని దగ్గర, లేవని కాదు, కానీ చాలా చాలా సీదా సాదా మనిషి. By heart is very very good. అదే మీ ముందు ఉంచడానికి ఈ వీడియో చేస్తాను.